అన్న దగ్గర పోయి అడకరా పోవే, నేను చెప్పినట్టు అడకరా పోవే అంటే ఎన్నిసార్లు అడక్కపోతుంది.
ఎవరు? కేసీఆర్ చెప్తేనా?
కేసీఆర్ చెప్తే ఫోన్ చేసి చెప్పేది.
ఇదే చిన్న శ్రీశైలం యాదవ్ దగ్గరికి.
ఫోన్ చేసి చెప్పేది, ఎవరన్నా పంపిస్తా అని చెప్పేది. రాజనంటే ఇక రాజన్న నేను రాజనత్త అంటే నేను ఏం చెప్పాలి, రాజన్న మీరు దగ్గర బంధువులేనని పంపేది. అనేక సార్లు తెచ్చిచ్చేది.
అట్లా ఎన్నిసార్లు తీసుకోయారు డబ్బులు అట్లా?
ఎన్నిసార్లు అవసరం ఉన్నప్పుడే, అవసరం ఉన్నప్పుడే. ఇంకా కేకే మహేందర్ రెడ్డి ఉండే, ఆయన ఇల్లు జలగడికి పెట్టిండు.
అవును, ఆయన ఇల్లు
జలగడికి అంటే మా తెలంగాణలో అంటారు, అంటే
మొత్తము తుడిచిపెట్టేసి డబ్బులు.
తుడిచిపెట్టేసిండు. ఆయన టికెట్ ఇవ్వకపోతే నీ కొడుకు
కొడుకు సిరిసిల్ల కొడుకు వల్లనేనా?
కొడుకు టికెట్
కొడుకు కోసమే.
కొడుకు కోసం.
ఎవరు అపోజిట్?
ఈటల రాజేందర్ తర్వాత పార్టీలోకి వచ్చాడు.
అవును,
కొద్ది రోజుల తర్వాత ఈటల రాజేందర్. ఈటల రాజేందర్ గారు 100 ఎకరాలు అమ్మిండు. 100 ఎకరాలు అమ్మి పెట్టిండు.
ఇదే టిఆర్ఎస్ కోసం, కేసీఆర్ కోసం, టిఆర్ఎస్ కోసం
టీఆర్ఎస్ బలోపేతానికి ఒక 100 ఎకరాలు అమ్మి పెట్టిండు.
ఈటెల రాజేందర్
రాత్రిళ్ళు మీటింగ్ అయ్యేది. ఏది రాత్రిళ్ళు మీటింగ్ అయ్యేది. తెల్లార వరకు కారు వేసుకున్నవాడు, లారీ వేసుకున్నవాడు, 10 మందిని పట్టుకోనవాడు, ఆటోలు పట్టుకున్నవాడు వచ్చేది పైసల కోసం.
పైసల కోసం.
పైనుంచి కింది కూడా దిగకపోయేది కేసీఆర్, పైనుంచి మెట్లు దిగకపోయేది. నేనే ఆ సంతోష్ తోటరే రాజేంద్ర నాకు ఫోన్ కొట్టవా అంటే ఆ ఫోన్ చేస్తే రాజేంద్ర నచ్చి కింద ఎవ్వని వానికి ఎవని వానికి ఏమి ఇయ్యాలో ఇచ్చి ఆయన మీది కూడా రాకపోయేది.
ఏ రాజేంద్ర అన్న?
ఈటల రాజేందర్.
ఓకే, ఈటెల రాజేందర్.
ఈటల రాజేందరు అందరి పైసలు ఇచ్చి పంపించినాక వాళ్ళందరూ ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక ఈయన మెట్లు దిగేది. అప్పుడు పోయిండన్న ఎవరు లేరయ్యి అందరూ పైసలు ఇచ్చేసిండు అన్న, గప్పుడు మెట్లు దిగి తను తినేది. అట్లుండే పరిస్థితులల్లా. కానీ ఏది ఎట్లున్నా కూడా ఉద్యమాన్ని మాత్రం నడిపిండ.
కేసీఆర్.
ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా
మీలాంటి వాళ్ళని, ఈటెల రాజేందర్ లాంటి వాళ్ళని అందరినీ పెట్టుకొని నడిపిండు.
అందరినీ పురికొల్పి అందరినీ కార్యోన్ముఖులను చేసేది. అందరు నిష్ఠాతులే, పార్టీలలో పనిచేసిన నిష్ఠాతులే. ఇప్పుడు ఈటల రాజేందర్ గారు ఆనాడు వామపక్ష భావజాలం ఉన్నోడు, ఆనాడు ఆయన ఎస్ఎఫ్ఐలో పనిచేసినోడు.
అవును,
ఇప్పుడు మా
మొత్తం అపోజిట్ భావజాలం ఉన్న పార్టీలో చేరిండు ఇప్పుడు.
వినోద్ గారు, వీళ్ళందరూ మా జన్ను జకారియా వీళ్ళందరూ సిపిఐ బ్యాచ్ నుంచి వచ్చిండ్రు. మా శోభన్ బాబు సిపిఐ దాని నుంచి వచ్చిండు. మేము బీజేపీ నుంచి మందాడి సత్యనారాయణ రెడ్డి, నేను, రావు అమరేందర్ రెడ్డి, స్వర్గీయ కోల జనార్దన్ గారు, మేమందరం బీజేపీ నుంచి వచ్చినాం.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పిన డబ్బుల విషయం అప్పటికైనా మంత్రి అయిందా? మంత్రి అయిన తర్వాత మంత్రి కాకముందు ఇదంతా? మంత్రి అయిపోయిండొచ్చు అప్పటికి, టీఆర్ఎస్ పార్టీ పెట్టినాక కదా ఇదంతా.
టీఆర్ఎస్ పార్టీ పెట్టినాకనే ఇదంతా.
కానీ ఆ ఆర్థిక పరిస్థితి అట్లుండి నాయకత్వం ఉన్నా కూడా మళ్ళీ అందరు ఎట్లా నమ్మిరు? ఆయన దగ్గర డబ్బులు లేవు, పెట్టడానికి డబ్బులు లేనప్పుడు కేసీఆర్ నాయకత్వం ఎట్లా కోరుకున్నారు?
ఆయన యొక్క ఆత్మవిశ్వాసాన్ని మీద మాత్రం నమ్మకం ఉండేది.
మీకు నమ్మకం ఉంది, అప్పటికే ఒక మంత్రిగా చేసిండు.
మంత్రిగా చేసిండు. పోతే ఆయన ఎవరినైనా పరిశీలించేది, ఎవరి మాట అయినా వినేది, లేకపోతే ఆయన చెప్తాడు, వింటాడు.
అంటే ఉద్యమాన్ని ఎట్లా నడుపుకోపోవాలి, ఉద్యమాన్ని ఎట్లా నడపాలి.
అవును.
ఇప్పుడు నేను చేరినాడు నన్ను బీసీసీఎల్ జనరల్ సెక్రటరీ చేసిండ్రు. దాని తర్వాత ఏమన్నాడు, రాయనా నువ్వు, నేను ఒకసారి కలవటానికి వచ్చిన, మా వినోద్ గారే తీసుకొచ్చిండ్రు. వినోద్ గారు ఎట్లా తీసుకొచ్చిండంటే, రాజయ్య గారు మీరు బీజేపీలో జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లాకు అధ్యక్షుడు ఉంటుంది, నేను ఉమ్మడి వరంగల్ జిల్లాకు అధ్యక్షుడు ఉంటుంది, బీజేపీలో నాకు స్టేట్ లెవెల్ పోస్టులు కూడా నేను చేసినవాడిని. రాజయ్య గారు మిమ్మల్ని ఇవాళ చిన్న సూపులుగా అయింది వీళ్ళకు ఈ ఉద్యమంలో, మీకు తగిన ప్రాధాన్యత రాలేదు, కేసీఆర్ను ఒకసారి పరిచయం చేస్తా అంటే నాతో 3.5 గంటలు మాట్లాడి మాట్లాడి నువ్వు బీసీసీఎల్ ప్రెసిడెంట్ కావాలన్నా, ఎందుకంటే నీలాంటి వాళ్ళు టైం ఇవ్వాలి, కెపాసిటీ ఉన్న పర్సనాలిటీస్ అని సరే నన్ను అట్లా చేసిండు.
కేసీఆర్
చేసిన తర్వాత నేను టైం ఇచ్చి పనిచేసినాం.
ఓకే.
నేను బీసీ కుల వృత్తులు ఏంటిది, వాటికి కునారిల్లిపోయిన కుల వృత్తులు ఏంది, రేపు దాన్ని పునరుద్ధరిస్తే బీసీ ఓట్లు మనకి ఎట్లా రావాలి, బీసీ జనాలు మన దిక్కు ఎట్లా మరలాలి, ఉద్యమంలో వాళ్ళ పాత్ర ఉండాలి కదా, లేకపోతే కాదు కదా. ఇప్పుడు అనేక మంది కలిసి వచ్చిందండి. కోదండరామ్ గారు ఉద్యమం పీక్ దేశానికి వచ్చినప్పుడు కోదండరామ్ గారు జేఏసీ అధ్యక్షులుగా పనిచేసారు. అనేక మంది పనిచేస్తేనే కదా ఉద్యమం అయింది. పాటలు పాడినోడు, రాసినోడు, గొంతెత్తి గలమెత్తి పాడినోడు, దెబ్బలు పడ్డోడు, పోలీస్ స్టేషన్కు ఎదురుగా ధర్నా చేసినోడు, బస్సు ఎక్కినోడు, బస్ అద్దాలు బలుగొట్టినోడు, అనేక మంది కదా, అనేక మంది సమూహం. అలా ఆనాడు ఓట్లను నమ్మని పార్టీ మావోయిస్ట్ పార్టీ తీర్మానం చేసింది. కాకినాడలో మీటింగ్ జరిగినప్పుడు బీజేపీ పార్టీ తీర్మానం చేసింది. దాని తర్వాత మనకు అక్కడ పార్టీ ఆనాడు బిల్లు పెట్టిన టైంలో మనకు సుష్మా స్వరాజ్ గారు బిల్లు నువ్వు పెడతావా, నేను శిరోముండనం చేసుకొని పార్లమెంట్ ముందర కూర్చోనా అని ఆమె గద్దించింది. గద్దిస్తే సోనియా గాంధీ అప్పుడు భయపడ్డది.
ఓకే.
ఏ సొంత పార్టీ వాళ్ళే నాకు సపోర్ట్ చేస్తలేరు, మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తానంటే నేను బిల్లు పెడతా అన్నది ఆమె, సోనియా గాంధీ.
సోనియా గాంధీ.
ఆనాడు మా కేసీఆర్ నేను ఒకటే రూమ్లో ఉంటుంది ఢిల్లీలో.
ఏ ఢిల్లీలో
అన్న మనం పోదాం పావే, అక్కడ పోదాం పావే అంటే, ఏ నీ మనం పోతే ఒక్కటి అవుతుందా అన్న, నేను ఒక్క పీరిగాన్ని ఒక్క పోషిగాన్ని, నేను పోతే ఒక ఊదు కాలేదు పీరు లేవది, ఊదు కాలేదు పీరు లేవది ఇదే వాడు.
అన్నాడా? అన్నాడు. మళ్ళీ ఇదే ఉద్యమం బాగా ఊపులుంది కదా, ఉధృతం అవుతున్నప్పుడు ఉడుకుతుంది తెలంగాణ.
ఊపులో ఉండే, ఇప్పుడు ఊపులో ఉండే ఇంటింటికి ప్రోగ్రాం జరిగింది. వంట వార్పులో ప్రతి ఒక్క కులం పాల్గొన్నది.
మిలియన్ మార్చు, సకల జనుల సమ్మె.
మిలియన్ మార్చిలో మేము లేము. నేను కేసీఆర్తో అన్నా మిలియన్ మార్చిలో మనం ఉండలేము, మన పాత్ర లేకుంటే మంచిగా ఉండదంటే, ఏమని పెడితే వాడిని పోతాం అనే మిలియన్ మార్చు ఆయన కోదండరాం పెట్టిండు, నల్లికుట్లోడు ఏం చెప్తలేడు మనకు అంటే ఒక్క హరీశన పోయి ఆడ పడ మీద అటు ఇటు తిరిగిండు.
అవును, హల్చల్ అయింది అప్పుడు.
అల్చల్ ఇజ్జత్ కాపాడిండు ఆయన.
ఇజ్జత్కి సవాలిగా.
ఇజ్జత్ కాపాడిండు ఆయన ఒకడు పోయి. అంటే అనేక ఉద్యమాలలో 1200 మంది చచ్చిపోయారు, మా వాళ్ళు చచ్చిపోయారు. ఎవరన్నా టీఆర్ఎస్ చచ్చిపోయిండా? టీఆర్ఎస్ పార్టీ వాడు చచ్చిపోలే, ఎవరు పోలీస్కి ఇస్తే ఎవరు, పిస్తోల్ కాల్చుకున్నది ఎవరు, ఇప్పుడు అక్కడికి పోయి ఉరి పెట్టుకొని చచ్చిపోయిండు, ఢిల్లీలో కూడా చచ్చిపోయిండు శ్రీకాంత్ చారి.
ఒక్కడు కార్యకర్త కూడా, సామాన్య జనాలు, అవును. శ్రీకాంత్ చారి, యాదగిరి.
మేము అప్పుడు జైళ్ళు ఉంటేవి, మేము జైళ్ళు ఉంటేవి, ఖమ్మం జైలు ఉంటేవి, ఐదుగురం మేము ఖమ్మం జైలు ఉన్నాం.
ఓకే.
ఆనాడు శ్రీకాంత్ సార్ చచ్చిపోయిండు. అంటే శ్రీకాంత్ సార్ చనిపోకముందు పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకున్నాడు. మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు.
అదే రోజు
కేసీఆర్ను నన్ను మమ్మల్ని అందరూ అరెస్ట్ చేస్తే కేసీఆర్ నేను ఇద్దరం కలిసి ములాఖాతు పెడితే వచ్చినాం ఇద్దరం. ఒక ఆయన అడ్వకేట్ ములాఖాతు పెట్టిండు.
అవును.
పెడితే బయట ఏం జరుగుతుందని చెప్తే శ్రీకాంత్ సార్ విషయం చెప్పిండు ఆయన. బోరు అని ఏడ్చిండు కేసీఆర్. నేనే పొదిపి పట్టుకున్నా ఆయనను.
ఏడ్చిండు.
గండర గండరే నువ్వు ఏడతావు అన్న అంటే మనం లోపల ఉన్నాం, వాళ్ళు చచ్చిపోతారు పిల్లలు.
ఆ భయాందోళన వాతావరణం ఉండేనా అప్పుడు?
ఉండే ఆనాడు భయంకరమైన వాతావరణం ఉండే. ఆ వాతావరణంలో కూడా ఆయన వ్రతం చేయలేదండి. నేను ప్రయత్నం చేసిన, నేను పోలీసు వాళ్ళని పట్టుకొని, నేను జైలర్స్ పట్టుకొని, జైళ్ళ పోలీసు వాళ్ళని పట్టుకొని నేను నిమ్మకాయలు గ్లూకోజ్ తెప్పించిన, కానీ ఆయన తాగలే అన్న.
ఆ ఉద్యమం టైంలో ఫస్ట్ ఆయన దీక్ష ప్రారంభించిండు. దీక్ష ప్రారంభించిన నెక్స్ట్ డే ఆ నిమ్మరసం తాగిండు. ఓయూ విద్యార్థులు కేసీఆర్ నిమ్మరసం కాదు మా రక్తం తాగని చెప్పి వాళ్ళు నిరసన చేస్తే మళ్ళా దీక్షలుండు.
దీక్షలో కంటిన్యూ అయిందండి.
ఎందుకు నిమ్మరసం ఎంత తాగిండు? ఎవరు తాగమన్నారు అసలు?
నిమ్మరసం తాగలే, నిమ్మరసం తాగలే. నిమ్మరసం ఇచ్చినట్టు చేసిన ఫోటో బయటకు పెట్టిండ్రు పోలీసు వాళ్ళు.
పోలీసులు పెట్టిర్రు.
పోలీసు వాళ్ళు పెట్టిండ్రు తప్ప ఆయన ఏమీ ముట్టుకోలే. ఏ మాట కా మాట చెప్పాలి. కేసీఆర్ గారి మీద నాకు కోపం ఉన్నది, కానీ నిజం కూడా చెప్పాలి.
రైట్,
ఆయన ఏది ఆనాడు నేను నిమ్మరసం కోసం, నేను గ్లూకోజ్ కోసం ప్రయత్నం చేసిన.
కేసీఆర్ తాగాలి నిమ్మరసం
అన్న ఇది తాగండి మీరు, మీది బక్కపానం, మీరే ఊపిరి మా ఉద్యమానికి అంటే, అన్న కేసీఆర్ అని తోడు చస్తాడు తప్ప కేసీఆర్ అని తోడు చచ్చిపోతాడు, తెలంగాణ అచ్చుడో కేసీఆర్ చచ్చుడో తప్ప నేనేం ముట్టుకోను అన్నాడు.
అవును
ఆయన ఈ ఎక్కిచ్చారు, ఆయనకేది సెలైన్ ఎక్కిచ్చారు తప్ప ఆయన నోటి ద్వారా ఏమీ ముట్టుకోలేదు కాక ముట్టుకోలే.
సెలైన్
అట్లా నిష్టగానే ఉన్నాడు.
Critical.
Hit TV app.